జిల్లాలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ సజావుగా సాగుతోంది. ఉదయం 10 గంటలకే 79% పెన్షన్ పంపిణీ పూర్తయిందని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. గాంధీపురం 1లోని సుబ్బారావుపేటకు చెందిన నామాల రామాయమ్మ 78 ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ సొమ్ము పంపిణీని కలెక్టర్ కీర్తి చేకూరి స్వయంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మొత్తం 2,34,520 మంది లబ్ధిదారులకు 102.64 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇంటి వద్దకే అందజేస్తున్నట్లు వివరించారు. గత 3 నెలల పెన్షన్ తీసుకుని సుమారు సదరు మొత్తాన్ని కూడా లబ్ధిదారులకు పంపిణీ చేసినట్లు వారు తెలిపారు. ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అందజేయడంతో రామాయమ్మ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. బయోమెట్రిక్ లేదా ఐరిష్ గుర్తింపులో ఇబ్బందులు ఎదుర్కొంటున్న లబ్ధిదారుల కోసం ప్రత్యేకంగా పెన్షన్ పంపిణీ అధికారులు బయోమెట్రిక్ నిర్ధారణ ద్వారా సొమ్ము అందజేస్తున్నట్లు సిబ్బంది వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు ఏ ఒక్క లబ్ధిదారుని కూడా మిస్ కాకుండా ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నట్లు కలెక్టర్ కీర్తి చేకూరి స్పష్టం చేశారు. కలెక్టర్ వెంట DRDA project director NVVS Murthy, RMC secretary Shailaja, ఇతర అధికారులు, వార్డ్ సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.